హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome to my YouTube channel. మీరు కనుక కొత్త నా ఛానల్ చూస్తున్నట్టయితే చూస్తున్నట్టయితే ఇప్పటివరకు మీరు కొత్తగా నా ఛానల్ మీరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం ఎలా ఈరోజు టాపిక్ వచ్చేసి ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన జాతర ఏవి అనే టాపిక్ మీద మనము ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒక నిమిషం. చూడొచ్చు,
దేవుడు ఒక్కడుతాండు.
ఉండదు ఎట్లా అట్లా. ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన జాతర ఏది అని అంటే అది మన వరంగల్ ములుగు జిల్లాలో ఉన్న, ఇప్పుడు ప్రస్తుతం ములుగు జిల్లా, ఒకప్పుడు మన వరంగల్ జిల్లా, ములుగు జిల్లాలో ఉన్న మేడారం సమ్మక్క జాతర, సమ్మక్క సారక్క జాతర అని మనము ఖచ్చితంగా గర్వంగా చెప్పుకోవచ్చు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం. దాని చరిత్ర మనం ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే మరొక రెండు నెలల్లో, ఇది అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి మూడు నెలల్లో మళ్ళీ మనకు మేడారం జాతర, పెద్ద జాతర అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి దాని గురించి సమ్మక్క సారక్క అసలు ఎట్లా జాతర స్టార్ట్ అయింది, సమ్మక్క సారక్క ఎట్లా మేడారం వచ్చారు, అక్కడ మనకు ఇప్పుడు ఎట్లా అనేది కొద్దిగా మనము మన చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. ములుగు జిల్లాలో జరిగే మేడారం జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన సంగతి నీకు నాకు మనందరికీ తెలిసిన విషయం. ఈ జాతర వనదేవతలు వనదేవతలు సమ్మక్క సారక్క పూజలు అందుకుంటారు. ములుగు జిల్లాలో జరిగే మేడారం జాతర ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన సంగతి తెలిసింది కదా మనకు. ఈ జాతరలో వనదేవతలు వనదేవ వనదేవతలు సమ్మక్క సారక్క పూజలు అందుకుంటారు. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే మేడారం మహాజాతరకు తరలివచ్చే భక్తుల సంఖ్య కూడా క్రమక్రమంగా పెరుగుతూనే ఉంది. మేడారం జాతరను తెలంగాణ రాష్ట్రం పండుగగా గుర్తించింది. అయితే ఈ జాతర విశిష్టత ఏమిటి అనేది మనం పూర్తి వివరాల్లోకి ఇప్పుడు వెళ్దాం. సమ్మక్క సారలమ్మ ఎవరు, ఈ జాతరకు జాతరను ఎప్పటి నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నారు, మరి దాని విశేషాలు విషయాలు తెలుసుకుందాం. సమ్మక్క దేవతకు సంబంధించిన అనేక ఇతిహాసాలు, కథలు, పురాణాలు ఉన్నాయి. ఇది గిరిజన కథ ప్రారంభం సుమారు ఆరు ఏడు శతాబ్దాల క్రితం, అంటే పదమూడవ శతాబ్దంలో కాకతీయుల పరిపాలన కాలంలో జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పాలవాల పాలవాసను గిరిజన దొర మేడరాజు పాలించేవాడు. అయితే వేటకు వెళ్ళిన కొంతమంది గిరిజన నాయకులు పులుల మధ్య అపారమైన కాంతి అంటే వెలుతురును వెదజల్లుతూ శిశువు సమ్మక్కను అక్కడ చూడడం జరిగింది, కనుగొన్నారు. ఆమెను వారి నివాసానికి, వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. తెగ అధిపతి, వాళ్ళ జాతికి సంబంధించిన అధిపతి రాజు అనేవారు ఎవరైతే ఉంటారో మేడరాజు ఆమెను దత్తత తీసుకొని పెంచి పెద్ద చేశారు.
ఆమె ఆ ప్రాంతంలోను లోని గిరిజనులను రక్షకురాలుగా మారింది. వాళ్ళ గిరిజన ప్రాంతాలకు ఆపదతే ఆమె అందరినీ కాపాడుకుంటూ ఉండడం జరిగింది. ఆమె కాకతీయుల సామంతరాజు, మేడారం పాలకుడు అయిన పడిగిద్దరాజును వివాహం చేసుకున్నారు. ఆమెకు సమ్మక్క, నాగులమ్మ, జంపన్న అనే ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు పోలవాసపై దండెత్తారు. ఈ క్రమంలో దాడికి తట్టుకోలేక మేడరాజు మేడారం పారిపోయి అజ్ఞాతవాసం గడుపుతున్నాడు గడుపుతుంటాడు. అయితే కొన్నేళ్లుగా వరుసగా కరువులు రావడంతో వీరు కాకతీయ రాజులకు కంసం అంటే పైకం, డబ్బులు చెల్లించలేక కప్పం అంటారు దాన్ని, ఎందుకంటే కప్పం అంటారు. అంటే ఇప్పుడు మనము ట్యాక్సీ అన్నట్టు కట్ట కట్టకపోవడం, మేడరాజుకు ఆశ్రయం కల్పించడం వంటి కారణాలతో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు మేడారంపై యుద్ధానికి దిగాడు. జంపన్న ఉత్తర దిక్కు సంపెంగవాగు సమీపం నుండి గోవిందరాజు, దక్షిణ దిక్కు నుండి పడిగిద్దరాజు కాకతీయ సైన్యంపై పోరుకు దిగారు. వీరోచితంగా పోరాటం చేశారు. అయితే పెద్ద సంఖ్యలో ఉన్న కాకతీయ సైన్యం దాడిని తట్టుకోవడం కష్టంగా మారింది వారికి. కాకతీయ సైన్యంలో పోరులో పడిగిద్దరాజు మరణించారు. దక్షిణ దిక్కు నుంచి గోవిందరాజు, పడమటి దిక్కు నుంచి మేడరాజు రంగంలోకి దిగి కాకతీయ సైన్యం చేతిలో వీరమరణం పొందారు. అయితే పరాజయం పొందుతున్నామన్న వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపెంగ వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అప్పటి నుండి సంప సంపెంగ వాగు జంపన్న వాగుగా ప్రసిద్ధిగాంచింది. తమ వారి మర్త మరణ వార్త విని సమ్మక్క సారలమ్మ కత్తి చేతబట్టి యుద్ధంలో దూకారు. సమ్మక్క కాళీమాతల విజృంభించి శత్రువులను చీల్చి చెండా చెండాడింది. అయితే కాకతీయులపై వీరోచిత పోరాడుతున్న సమ్మక్కను ఓ సైనికుడు వెన్నుపోటి వెన్నుపోటు పొడిచాడు. అయినప్పటికీ సమ్మక్క రక్తం కారుతున్న యుద్ధం చేస్తూనే ఉంది. అత్త పది నిమిషాలు. చివరకు ఈశాన్య వైపున్న చిలకల గుట్ట వైపు వెళ్ళి అదృశ్యమైంది.
మమ్మీ తయారైనావా?
సమ్మక్కను వెతుక్కొని వెళ్ళిన కోయలను ఒక పెద్ద నమిలిరాల చెట్టు కింద కుంకుమ భరణి కనిపించింది.
తయారైనావా?
ఆ కుంకుమ భరణి సమ్మక్కకు గుర్తుగా భావించి ఆమె రాక కోసం గిరిజనులంతా ఎదురు చూశారు. అయితే అక్కడ రెండు గద్దెలు కట్టి రెండేళ్లకు ఒకసారి ఉత్సవం జరిపిస్తూ వారి కోరికలను నెరవేరుస్తారని నెరవేరుస్తానని ఆకాశవాణి ద్వారా వినిపించిందని చెబుతారు.
అమ్మ అమ్మ బాబు
ఈ క్రమంలో అప్పటి నుంచి రెండేళ్లకోసారి సమ్మక్క సారక్క జాతర నిర్వహిస్తూ వస్తున్నారు. మరోవైపు ప్రతాపరుద్రుడు కూడా సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు.
అమ్మడిగా రెడీగా నాకు డ్యూటీ టైం అయింది.
మేడారం ప్రజలు కప్పం రద్దు చేస్తాడు. టాటా ట్యాక్సీ కట్టడం అనేది రద్దు చేస్తాడు ప్రతాపరుద్రుడు. ఎటువంటి విగ్రహాలు లేకుండా కుంకుమ భరణినే సమ్మక్క భావించి జాతర జరుపుకుంటారు. నాలుగు రోజుల పాటు ఈ జాతర ఎంతో వైభవంగా కోలాహలంగా జరుగుతుంది. ఇటీవల అయితే ఇటీవల కాలంలో మధ్య ఏడాది మినీ మేడారం జాతర నిర్వహిస్తున్నారు. ఇక మినీ మేడారం జాతర సమయంలో అమ్మవార్ల గద్దెలపైకి తీసుకురారు. అయితే గద్దెల వద్ద పూజారులు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఇది ఈరోజు మన తెలంగాణలో ఉన్న ఆసియా ఖండంలోని అతిపెద్ద మేడారం సమ్మక్క సారక్క జాతర గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. సమ్మక్క సమ్మక్క అనేది సమ్మక్క సారక్క ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, ఏం జరిగింది, ఏం కథ, అసలు కాకతీయ రాజావులు, పడిగిద్ద రాజావులు వాళ్ళు ఎలా చనిపోయారు, జంపన్న వాగు, తర్వాత పోతే ప్రతి రెండేళ్ళకి ఒకసారి మీ మేడారం జాతర జరుగుతుంది. మినీ మేడారం అని చెప్పేసి వన్ ఇయర్కి ఒకసారి జరుగుతుంది. ఆ వన్ ఇయర్ జరిగినప్పుడు కూడా సమ్మక్క సారక్కలు ఇట్లా జంపన్న ఇట్లా గద్దెపైకి రాకున్నా కూడా ఈ గిరిజన సాంప్రదాయ ప్రకారంగా అక్కడ పూజారులు అక్కడ ఉండి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈ మేడారం జాతర మినీ జాతర అనే కాదు, పెద్ద జాతర అనే కాదు, ప్రతిరోజు కూడా రోజు వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఇప్పుడు భక్తులు పోతున్నారు. మీరు చూడొచ్చు, సండే సాటర్డేస్ హాలిడేస్ వచ్చినప్పుడల్లా ప్రతిరోజు ఖచ్చితంగా వందల వెహికల్స్ అక్కడికి పోయి సమ్మక్క సారక్క దగ్గర గద్దెల వద్ద ప్రతిరోజు కూడా దర్శనం చేసుకుంటున్నారు. ఆ మేడారం సమ్మక్క సారక్క జాతర సమ్మక్క సారక్క ఆశీస్సులు మీపై మరియు మీ కుటుంబ సభ్యులపై అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ విషయాన్ని ముగిస్తున్నాను. మళ్ళీ లైవ్లో మనము రేపు వేరే టాపిక్ మీద కలుద్దాం. మీకు ఏమైనా టాపిక్ ఇంట్రెస్ట్ ఉందంటే దాని మీద కూడా సెర్చ్ చేసి దానికి ఏమైనా ముఖ్యమైన విశేషాలు కూడా చెప్తాం. మీరు కామెంట్లో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంది, దేని గురించి చరిత్ర గురించి తెలుసుకోవాలని అని చెప్పేసి కామెంట్లో పెడితే కూడా మీకు దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేసి మీకు ముందుకు రావడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. Thank you. Bye bye. Happy Deepavali శుభాకాంక్షలు.